షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము న్యాయాధిపతులు గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము. దేవా, దయచేసి నన్ను బలపరచుము. ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, సంసోను ప్రార్థన చేస్తున్న విధానాన్ని మనం చదువుకున్నాం. ఈ ప్రార్థన మీకు ఏమి బోధిస్తుంది? ఈ ప్రార్థన వెనుక మంచి ఉద్దేశ్యం లేకపోయినప్పటికీ వ్యక్తిగతమైనటువంటి పగ సాధింపు ఉద్దేశ్యం ఉన్నట్లుగా కనపడుతుంది. అయితే దేవుడు ఈ ప్రార్థన ఆలకించాడండి. ఈ ప్రార్థనకు దేవుడు చెవియొగ్గాడు. ఇక్కడ గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, తన ప్రజలందరి ప్రార్థనలు నూటికి నూరు పాళ్ళు బాగా ఉంటేనే నేను ఆలకిస్తాను అనుకుంటే దేవుని దగ్గర నుంచి ఏ జవాబు రాదు కదా. ఎవ్వరి ప్రార్థనలు కూడా అందుడు కోరి కల్మషంగా, నిస్వార్థంగా, లోపము లేనివిగా ఉండేదాకా దేవుడు వాటికి జవాబు ఇవ్వకుండా ఆగుతాడా? ఆగాడు అంటే మనుషుల ప్రార్థనలకు ఎన్ని జవాబులు వస్తాయి? అయితే గమనిద్దాం, దేవుడు జాలిగల దేవుడు. మనం మట్టి పాత్రలమని ఎప్పుడూ కూడా గుర్తుంచుకుంటాడు. ఆయన మన మీద కనికరం చూపిస్తున్నాడు కాబట్టే ఈ స్థితిలో మనం ఈలాగున ఉన్నాము. ఆయన జాలి పడకపోతే మన ప్రార్థనలకు జవాబు రాదు కదా. మనము ప్రార్థన కూడా చేయలేము. సంసోను ప్రార్థన పరిస్థితులను బట్టి దేవుడు ఆలకించాడు. ఎందుకనంటే ప్రియులారా, దేవుడు తన నామానికి ఎప్పుడూ కూడా అవమా తనను తా దేవుడు మహిమవాలి అనుకుంటే తన ప్రజల ద్వారా మహిమపరుచుకునేటువంటి దేవుడుగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని పిల్లలారా, దేవునికి ప్రార్థన చేస్తున్నామా? అయితే ఒక్క సంగతి గుర్తుంచుకోనండి, పగ తీర్చుకొనుట ప్రభువు పని. నిజంగా నువ్వు ఏ తప్పు చేయకపోయినా అనేకులు నిన్ను నిందిస్తున్నారా, హింసిస్తున్నారా, దూషణ మాటలు పలుకుతున్నారా? నీవు ప్రార్థించు, ప్రార్థించు, ప్రార్థించు అంతే. ప్రభువే నీ విరోధుల సంగతి చూసుకుంటాడు. ప్రార్థించుట మన పని, పగ తీర్చుకునుట ప్రభు పని అని సెలవిచ్చాడు కదా. సంసోను వలె చెయ్యి దాటిపోయినప్పుడు ప్రార్థించకుండా ప్రతిదినము దేవుని పాదాలు పట్టుకో. ప్రతి క్షణము దేవుని స్తుతిస్తూ ఉండు. ఆయన నీ ప్రార్థనకు తగిన సమయములో తగు రీతిలో దేవుని యొక్క చిత్తానుసారంగా నీకు జవాబిచ్చునుగాక. ఆమేన్.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.